జగన్మోహన్ రెడ్డి నిజంగా ఆమెకి అండ ఉంటే, ఆమె భరోసా ఉండి ఉంటే ఆమె చెన్నై పోయి తలదాల్చుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చేది ఆర్పి గారు? ఇక్కడే ఉండేది కదా, ఆంధ్రప్రదేశ్లోనే ఉండేది కదా.
ఇప్పుడు అవును సార్, నేను ఇప్పుడు ఎవరు చెన్నై పోయి తలదాల్చుకోమన్నారు? ఇప్పుడు అదే సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, సజ్జల భార్గవ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, బొమ్మన కరుణాకర్ రెడ్డి కావచ్చు, అమ్మాయికి ఈక్వల్ గానే తప్పులు చేస్తున్నారు. అమ్మాయిని వెళ్ళిపోమని నేను చెప్పినానా? అమ్మ పోయింది.
కానీ mega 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 family compound బెదిరింపులు తట్టుకోలేకనే ఆమె శ్రీరెడ్డి చెన్నై పోయిందనేటువంటి టాక్ ఫిలిం నగర్ లో చాలా ఉంది.
I'm ఇదిగో ఇదిగో సరే అన్న, ఇప్పుడు సరే సరే okay సరే
ఇది మీకు కూడా తెలుసు ఆర్పి, కానీ can you confirm it? నిజంగా mega mega family మెగా ఫ్యామిలీ బెదిరింపులు తట్టుకోలేకే శ్రీరెడ్డి చెన్నై వెళ్ళిందా, లేకపోతే మీరు అన్నట్లు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి వెనక ఉండి ఆమెను నడిపిస్తున్నాడా?
అవును సరే. ఒక చిన్న మాట, మెగా అభిమానులు, మెగా ఫ్యాన్స్, మెగా హీరోలు దెబ్బ తట్టుకోలేకెళ్ళిందని నువ్వు అంటున్నావు. తట్టుకోలేని అమ్మాయి సరే ఆ టాకు నేను ఇస్తా.
నేను అనటం లేదు, టాక్ ఉంది అంటున్నాను అంతే. ప్లీజ్.
మరి ఇన్ని దెబ్బకు తట్టుకొని నిలిపిందంటే ఎక్కడో తలదాచుకుంటుంది, లేకపోతే అమ్మ మనకు వద్దులే అబ్బా సిగ్గుపోతుంది, మనం ఇలా మాట్లాడితే మన అమ్మను మన అక్కడో తిడతారని అనుకుంటుంది. మళ్ళీ ఆడిపోయి ఎందుకు మాట్లాడుతుంది? ఆడిపోయి ఎందుకు మాట్లాడుతుంది?
కుక్క
ఎవడో ఒకడు దాడులు చేస్తాడు, ఎవడో ఒకడు మనసు విరక్తి పడుతుంది, ఎవడో ఒకడు వైవిధ్యంగా ప్రవర్తిస్తాడని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఏమన్నా ఆగిందే? జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు షర్మిల షర్మిల గారిని పట్టుకొని అమ్మ నా బూతులు బీపులు వేసినా కూడా అర్థమైపోయే బూతులు తిట్టింది. నన్ను పట్టుకొని ఇంకా నీకు నేను కోవూరు ప్రసన్న గురించి మాట్లాడితే నన్ను నేను కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డిని ఎలా మాట్లాడినాను అలానే మాట్లాడమని చెప్పి చూద్దాం. అంతకు మించి మాట్లాడింది. ఈరోజు చిరంజీవి గారు మాట్లాడితే, చిరంజీవి గారు కూతురు మాట్లాడుతుంది, pawan kalyan గారు మూడు పెళ్ళిళ్ళు, వీటిని భయంకరమైనటువంటి బూతులు రంగిలించి మాట్లాడుతూ ఉండదు.
ఆమె ఆమె ప్రవర్తనని, ఆమె మాట తీరుని, ఆమె మాట్లాడే భాషని సభ్య సమాజం పొరపాటున కూడా అంగీకరించదు, అంగీకరించకూడదు కూడా. Because ఎందుకంటే ఒక మహిళ and by the same way ఒక ఒక మనిషిగానైనా కూడా అలాంటి బూతులు మాట్లాడకూడదు. యాజ్ you said that ఆమె మాత్రమే కాదు, ఆమె పొజిషన్లో ఎవరున్నా కూడా సైద్ధాంతికంగా ఒక మానవీయ కోణంలోనే విమర్శించుకోవాలి తప్పితే బూతుల దాడికి వ్యక్తిగతానికి పోకూడదు.
సార్ సార్ ఒక చిన్న మాట, ఇది ఎవరు చెప్పకూడదేమో నేను చెప్తున్నా.
ప్లీజ్ ప్లీజ్.
అవతల వాళ్ళు అలా అనకూడదు అనకూడదు అనకూడని మాటలు కదా, ఎదుటోళ్ళు కూడా పడకూడదు.
అవును.
అది ఒక స్టార్ హీరోలు, ఒక స్థాయిలో ఉండేవాళ్ళు, ఒక సెలబ్రిటీలు, ఒక విఐపీలు, ప్రపంచానికి ఇన్స్పిరేషన్గా బతికేటోళ్ళు కూడా అలా అంటా ఉంటే అంటా ఉంటే అంటా ఉంటే అంటా ఉంటే అలా పడ్డం వల్ల కూడా ఏమవుతుందంటే అంత అంటే ఒక వ్యక్తి కష్టపడి ఎక్కువ స్థాయికి వెళ్తే ఇలాంటి మాటలు పడాల్సి వస్తుంది అనుకోను కూడా, అంత పెద్ద స్థాయికి రావాలనే ఆలోచన కూడా ఆ బీజం అంటే ఆగిపోయిన బీజం కూడా మొదట్లోనే పడిపోతుంది. రెండో పాయింట్, ఈ భారతదేశ గడ్డ మీద ఇప్పటి వరకు ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఇన్ని జిల్లాలు ఉన్నాయి, ఇన్ని ఎంపీలు ఉన్నారు కదా, ఇప్పటి వరకు ఈ భారతదేశ గడ్డ మీద ఏ రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అపోజిషన్లో ఉండేటువంటి జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, లేకపోతే బీజేపీ కూడా కావచ్చు, లేకపోతే స్టార్ హీరోలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన మనుషులు కావచ్చు, ఒక సామాన్యమైన కొంతమంది అంటే శ్రీరెడ్డి కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, పంచ ప్రభాకర్ కావచ్చు, ఇంకొక పేరు యాడ్ చేస్తా, ఇప్పుడే ఒక్క పేరు యాడ్ చేస్తాను నేను, వేణుస్వామి కావచ్చు, చెప్తా వినండి, అది కూడా నేను యాడ్ చేస్తాను కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు.
ఓకే.
ఏమీ లేని ఇలాంటి ఒక నలుగురు వ్యక్తులు అత్యున్నత స్థాయిని చూసి ఇన్స్పిరేషన్గా నిలబడే ఇలాంటి వ్యక్తుల్ని బండ బూతులు తిడుతుంటే సమర్థించే గవర్నమెంటు అలా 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 ఎవరన్నా స్టార్ట్ చేస్తేనే వాళ్ళు బొక్కలో పడేసి బొక్కలు ఇరగొట్టి లేకపోతే సెక్షన్లు పెట్టి ఇంకొకరిని ప్రేరేపితం కానికుండా ఆపే రాష్ట్రాలు ఉన్న ఈ భారతదేశంలో ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే గత ఐదు సంవత్సరాల నుంచి ఎవడు పడితే వాడి దగ్గర ఈ సజ్జల భార్గవరెడ్డి అనేవాడు డబ్బులు ఇచ్చి డబ్బులు ఇప్పించి కార్లు ఇప్పించి గన్మ్యాన్లు ఇప్పించి మహానుభావులు వీళ్ళందరినీ బట్టి ఎవడు గొప్పోడు అంటే వాడు గొప్పోడు అవ్వకూడదు, నేనే అవ్వాలి, చిరంజీవి తిట్టు, నాగార్జున ప్రభాస్ తిట్టు అంటే ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద మీరు ప్రత్యక్షంగా బూతులతో దాడి చేస్తే వాళ్ళు తిరిగి ఇంకా మాట్లాడలేరు. ఎందుకంటే వాళ్ళు బూతులు మాట్లాడలేరు, వాళ్ళకి సంస్కారం ఉంది. మీకు సంస్కారం లేదన్నట్టు ప్రవర్తించండి. అప్పుడు వాళ్ళు ఎదుటోళ్ళన్ని మాట్లాడుతున్నా పడుతున్నారు అంటే అది పెద్ద ఆయుధమేం కాదు వీళ్ళ స్థాయి అనుకుంటారని. మళ్ళీ వాళ్ళు ఏమైనా తిరిగి చేసినా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొని వచ్చి మనల్ని లోపల పడేస్తారు కూడా హై క్యాడర్లో ఉండే వాళ్ళు కూడా భయపడే స్థాయిని ఉన్న రాష్ట్రం ఏదైనా ఉందా? ఈ భారతదేశ గడ్డ మీద విచ్చలవిడిగా అమ్మన బూతులు, ఆ బూతులు అంటే మగాడే అలాంటి బూతులు వినడానికి అనడానికి కూడా కొంచెం ఆలోచించేది. ఒక అమ్మాయి చేత దారుణాదుమైన దారుణ బూతులు ఇండస్ట్రీని అందరినీ అనిపిస్తుంటే అది తెలిసిన జగన్మోహన్ రెడ్డి అరే నా ప్రభుత్వంలో ఇలాంటి పదాలు నా నేనేదో చెప్పించినట్టు అమ్మాయి చెప్తుందంటే అది నాకు బ్యాడ్ అవుతుంది, వచ్చే లక్షలు ఇబ్బంది పడతాను అని ఎవడైనా అంటాడు. అలా అనలేదంటే అతను చెప్పించినట్టు, అలా చెప్పించంటే డబ్బులు ఇచ్చినట్టు, డబ్బులు ఇవ్వకపోతే ఏం చెప్పదు.
అంటే మౌనం మౌనం అంగీకారం అన్నట్టు మీరు చెప్తున్నారు.
మౌనం పూర్తి అంగీకారం అన్నా. ఇప్పుడు నువ్వు ఉండవు, నిన్ను ఎవరు ఒక మాట అన్నారు, అసలు నీకు నేను సంబంధం లేకుండా వాడిని పట్టుకుని బూతులు తిడతాడు, ఒరే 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 నువ్వు అలా మాట్లాడి ఉంటే నేనేదో నువ్వు నేనేదో నీ చేత మాట్లాడించకుండా నన్ను తప్పు అనుకుంటారని నువ్వు నన్ను అడతావు, అసలు నువ్వు ఎవడు అంటావు కదా.
ఖచ్చితంగా అంటాను.
ఇదే జరుగుతుంది భారతదేశంలో. ఎప్పుడూ జరగని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జరుగుతుంది. ఎప్పుడూ పడినన్ని ఇబ్బందులు, బాధలు, సెలబ్రిటీలు, విఐపీలు, హై క్యాడర్లో ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద మనస్సులు, పెద్ద పెద్ద మనుషులు కూడా ఈరోజు అణిచివేతకు గురవుతున్నారు. అందుకని భారతదేశం మొత్తం మీద ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందని తల తొంగి చూస్తున్నారు. టీడీపీ కూటమి గెలవాలని ఆశిస్తున్నారు. ఇది వాస్తవం, ఇది వాస్తవం. రెండు ఈ జూన్ నాలుగో తారీఖు పదకొండు గంటలకు ఫలితాలు తేలిపోయి నూట నలభై నుంచి నూట అరవై సీట్లు రాగానే వీటన్నిటికీ కూడా chandrababu naidu గారి ప్రభుత్వంలో ఇలాంటిది ఎప్పుడు ఉండేది కాదు. ఎవరిని నిందించేవాళ్ళు కాదు, ఎవరిని నిందితులుగా నిలబెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు మళ్ళీ లోకేష్ బాబు వచ్చారు, pawan kalyan గారు వచ్చారు, బీజేపీ మద్దతు ఉంది కాబట్టి జూన్ నాలుగో తారీఖు వీళ్ళని కుక్కలను కొట్టినట్టు కొట్టి ఏ సెక్షన్ కాసి ఏ తప్పు చేస్తే ఆ తప్పు సెక్షన్లో పెట్టి వాళ్ళ నోరు మూపించే బాధ్యత టీడీపీ గవర్నమెంట్ వంద శాతం తీసుకుంటుంది. జనసేనలో ఉండేటువంటి కార్యకర్తలు కూడా ఎన్నో కేసులు అనిపిస్తున్నారు ఈరోజు, తట్టుకోలేని కేసులు.
జెండా ఇంటి మీద పాతాలంటే ఉచ్చబోసే పరిస్థితి వచ్చింది ఈ ఐదు సంవత్సరాల్లో.